Hello friends, welcome back to our channel. ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి తీసుకొచ్చాము. ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చొని డబ్బులు సంపాదించుకోవచ్చు. అది ఎలానో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇంట్లో కూర్చొని ప్యాకింగ్ జాబ్ చేసి 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ జాబ్ అప్లై చేసుకోవడం కోసం మీ దగ్గర ఆధార్ కార్డు ఒక్కటి ఉంటే సరిపోతుంది. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేసుకోవచ్చు. ఈ జాబ్ చాలా సింపుల్. ఇంట్లో కూర్చొని రోజుకు 2 గంటలు పనిచేయాలి. ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ చేసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు మీకు అన్ని మెటీరియల్స్ పంపిస్తారు. మీరు వాటిని ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీకి పంపించాలి. ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ లేదు. ఈ జాబ్లో మీరు ప్లాస్టిక్ బాక్స్ ప్యాక్ చేయాలి. కంపెనీ వాళ్ళు రకరకాల ప్లాస్టిక్ టిఫిన్ బాక్సులు మీ ఇంటి వద్దకు పంపిస్తారు. మీరు అన్నీ నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ వాళ్ళకు పంపించాలి. అలా చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ కూడా చేస్తూ ఉంటారు. మీరు పని చేయించుకొని మళ్ళీ డబ్బులు కూడా ఇవ్వని వారు కూడా ఉంటారు. కానీ ఇది మాత్రం 100% జెన్యూన్ జాబ్. అన్ని డిఫరెంట్ కలర్స్ ఉండే ప్లాస్టిక్ బాక్సులని మనం సెపరేట్ చేసి అన్ని నీట్గా ప్యాకింగ్ చేయాలి. మనం వర్క్ బాగా చేస్తే కంపెనీ వాళ్ళు మనకి ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇదే కంపెనీలో ఇంకో జాబ్ కూడా ఉంది. ఆ జాబ్లో మీరు పెన్స్, ఎరైజర్స్, స్కెచెస్ని ప్యాక్ చేయాలి. వీటిని కంపెనీ వాళ్ళే మీ ఇంటి వద్దకు పంపిస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఖాళీగా ఉన్న టైంలో మీరు ఈ జాబ్ని చేసుకోవచ్చు. కంపెనీ వాళ్ళు ఈ పెన్స్, ఎరేజర్స్ని అన్నీ కలిపి ఒక డబ్బాలో వేసి ఇస్తారు. మనం వాటిని నీట్గా ఒక్కొక్క బాక్స్లో వేసి నీట్గా ప్యాక్ చేయాలి. ఈ ప్లాస్టిక్ బాక్సులు డిఫరెంట్ కలర్స్లో ఆకర్షణీయంగా ఉంటాయి కాబట్టి చాలామంది కొనడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే పెన్, పెన్సిల్స్ రోజు ఎంత అవసరమో అందరికీ తెలిసిందే. సో కంపెనీకి కూడా మంచి లాభాలు వస్తాయి. ఈ ప్లాస్టిక్ బాక్స్ని ఒక వైట్ పేపర్లో చుట్టి బ్రాండ్కి సంబంధించిన లేబుల్ని అతికించి టేప్ వేయాలి. లేబుల్ని అతికించి టేప్ వేసేయాలి. ఇంత సింపుల్ వర్క్కి కంపెనీ వాళ్ళు మంచి శాలరీ ఇస్తారు. ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం, కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి. వెరిఫైడ్ కంపెనీ, ఈ జాబ్లో ఎలాంటి ఫ్రాడ్ లేదు. మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని సెర్చ్ చేయండి. మీకు ఈ జాబ్ది కనిపిస్తుంది. అందులోనే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయండి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన 2 రోజులలో కంపెనీ నుండి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.